మలయాళంలో పోలీస్ కథలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. క్లిష్టమైన కేసులు, వాటికి సంబంధించిన సమస్యలు ఎదురైనప్పుడు కథానాయకుడైన పోలీస్ వాటిని ఎలా ఛేదించాడు అనే ఒక ఆసక్తికరమైన కాన్సెప్ట్తో ఈ కథలు నడుస్తుంటాయి. అలాంటి కథతో వచ్చిన పోలీస్ ప్రొసీజరల్ డ్రామానే అన్వేషిప్పిన్ కండెతుమ్. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన అక్కడి థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఈ నెల ఎనిమిదవ తేదీన నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి వచ్చింది. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై మూడులో కేరళ ప్రాంతంలో మొదలవుతుంది. మాదన్ అనే వ్యక్తికి ముగ్గురు కూతుళ్ళుంటారు. అందులో రెండో అమ్మాయి లవ్లీ అలియస్ అనాగా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంటుంది. హాల్ టికెట్ కోసం కాలేజీకి వెళ్ళిన లవ్లీ తిరిగి రాకపోవడంతో ఆమె తండ్రి కంగారు పడతాడు. ఎస్ఐ ఆనంద్ నారాయణన్ అలియస్ టొవినో థామస్కి ఫిర్యాదు చేస్తాడు. వెంటనే ఆనంద్ నారాయణన్ తన టీంతో రంగంలోకి దిగుతాడు. అయితే ఆ యువతి శవమై ఓ బావిలో తేలుతుంది. దాంతో ఆ యువతి తండ్రి కుప్పకూలిపోతాడు. చనిపోవడానికి ముందు లవ్లీని చర్చి ఫాదర్ గెస్ట్ హౌస్ దగ్గర చూశామని ఆనంద్ నారాయణ్కి ఒక వ్యక్తి చెబుతాడు. అయితే చర్చ్ ఫాదర్ థామస్ను ప్రశ్నించడానికి ఆనంద్ నారాయణ్పై అధికారిగా ఉన్న అలెక్స్ ఒప్పుకోడు. అయినా అసలైన నేరస్తుడిని చట్ అయినా అసలైన నేరస్తుడిని చట్టానికి పట్టించే ప్రయత్నంలో అనుకునే ఒక సంఘటనకి ఆనంద్ బాధ్యతను వహించవలసి వస్తుంది. ఫలితంగా ఆయనతో పాటు మిగిలిన ముగ్గురు కానిస్టేబుల్స్ సస్పెండ్ అవుతారు. అయితే ఆనంద్ సిన్సియారిటీ గురించి తెలిసిన ఎస్పీ రాజగోపాల్ అలియాస్ సిద్దికి కొంతకాలం తర్వాత అతనికి కబురు చేస్తాడు. ఆరేళ్ల క్రితం హత్య చేయబడిన శ్రీదేవి అనే యువతి తాలూకు కేసు ఫైలును ఆనంద్ చేతిలో పెడతాడు. ఎంతమంది అధికారులు ప్రయత్నించినా హంతకులు ఎవరనేది తెలియలేదని, అనాధికారికంగా ఆ కేసును పరిష్కరించామని చెబుతాడు. ఈ కేసును పరిష్కరిస్తే తిరిగి అతను కాకి బట్టలు వేసుకునే అవకాశం ఉండొచ్చని అంటాడు. అందుకే ఆనంద్ అంగీకరిస్తాడు. ఎస్పీ రాజగోపాల్ చెప్పినట్టుగానే సస్పెన్షన్కి గురైన మిగిలిన ముగ్గురు కానిస్టేబుల్స్ను వెంట పెట్టుకుని శ్రీదేవి గ్రామమైన చెరువెల్లి చేరుకుంటాడు. ఆ కేసుకు సంబంధించి తమకి సహకరించడానికి ఆ గ్రామస్తులెవరూ సిద్ధంగా లేరన్న విషయం ఆనంద్కి అర్థమైపోతుంది. అప్పుడు అతను ఏం చేస్తాడు? శ్రీదేవిని ఎవరు హత్య చేశారు? ఎందుకు ఆ ఊళ్ళో వాళ్ళు పోలీసులకు సహకరించడం మానేశారు? అసలు అంతకుముందు లవ్లీ కేసులో ఆనంద్ ఎందుకు సస్పెండ్ అయ్యాడు అనేవి ఈ కథలో ఆసక్తిని రేకెత్తించే అంశాలు. డార్విన్ కురియాకోస్ ఈ సినిమాకి దర్శకత్వం వహించాడు. ఒక హత్య కేసు కోసం నిజాయితీగా పనిచేసి విధుల నుంచి తొలగించబడిన ఒక పోలీస్ అధికారి మరో హత్య కేసులో అనాధికారికంగా పనిచేసి తిరిగి విధుల్లో చేరడమే ఈ కథ. ఇక మొదటి కేసు ఎలాంటి అనూహ్యమైన మలుపులు తిరుగుతుంది, రెండవ కేసులో ఎలాంటి ఆసక్తికరమైన అంశాలు చోటు చేసుకుంటాయి అనేది దర్శకుడు ఆవిష్కరించిన తీరు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది.
దర్శకుడు ఈ కథను నత్తనడక నడిపించలేదు, అలాగని హడావిడిగా పరిగెత్తించలేదు. చాలా సహజంగా ఈ కథ కొనసాగుతుంది. సినిమా పోలీసులో కనిపించే ఆవేశం, తొందరపాటు, అరుపులు, కేకలు, ఫైట్లు ఈ కథలో మచ్చుకు కూడా కనిపించవు. మన కళ్ళ ముందు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్లుగానే అనిపిస్తుంది. అనవసరమైన సన్నివేశాలు కానీ సంభాషణలు కానీ లేవు. ముఖ్యంగా బూతులు లేని సినిమా ఇది. ఇక ఈ సినిమాకి స్క్రీన్ ప్లే హైలైట్ అనే చెప్పాలి. ఫస్ట్ హాఫ్లో వచ్చే ట్విస్ట్, క్లైమాక్స్లోని ట్విస్ట్ ఈ సినిమా కథ బలాన్ని అమాంతంగా పెంచేస్తాయి. ఆ రెండు ట్విస్టులు కూడా ఫస్ట్ హాఫ్ను సెకండ్ హాఫ్ను బ్యాలెన్స్ చేస్తాయి. ప్రధానమైన పాత్రలతో పాటు గ్రామస్తులందరినీ సన్నివేశాలలో ఇన్వాల్వ్ చేయడం మరో విశేషం. హీరోకి హీరోయిన్కి కానీ ఆయనకు ప్రత్యక్షంగా ఎదురుపడే విలన్కి కానీ లేకపోయినా విలన్ కానీ లేకపోయినా ఆ లోటు తెలియకుండా ఈ కథ ప్రేక్షకులను అలా కూర్చోబెట్టేస్తుంది. ప్రధానమైన పాత్రలను పోషించిన వాళ్ళంతా చాలా సహజంగా నటించారు. సంతోష్ నారాయణ్ నేపథ్య సంగీతం ఈ సినిమాకి అదనపు బలంగా నిలిచిందనే చెప్పాలి. గౌతమ్ శంకర్ కెమెరా పనితనానికి కూడా ఎక్కువ మార్కులు ఇవ్వచ్చు. కథ ప్రకారం స్థానికంగా ఉన్న లొకేషన్స్ను తెరపై అందంగా ఆవిష్కరించాడు. సైజు శ్రీధరన్ ఎడిటింగ్ కూడా బాగుంది. ఎక్కడా వంక పెట్టడానికి వీల్లేని ఒక పెర్ఫెక్ట్ కంటెంట్తో వచ్చిన సినిమా ఇది.